Saralakka vlogs చూస్తున్న అందరికీ నమస్కారము. ఈ మహాశివరాత్రి ఫిబ్రవరి పదిహేనున వచ్చింది రెండు వేల ఇరవై ఆరవ సంవత్సరం. మన హిందూ దేవాలయాలు అంతటా శివనామ స్మరణతో మార్మోగింది. శివరాత్రి అంటేనే శివోహం, అంటే శివపార్వతుల కళ్యాణం జరిగిన రోజు అని కూడా చెప్పుకోవచ్చు. ఈరోజు జాగరణతో భక్తులు ఎంతో నియమనిష్టలతో ఈరోజు జాగరణ చేస్తారు భక్తి శ్రద్ధలతో. పర్వదినాలలో దేవాలయ దర్శనానికి వెళ్ళినప్పుడు ఎంతో కొంత మనకు పాజిటివ్ ఎనర్జీ వస్తుంది. దేవాలయంలో దైవ కార్యక్రమాలలో జరిపించే మంత్ర ఉచ్చారణ చాలా దేవాలయ చుట్టుప్రక్కల ప్రాంతంతో పాటు అక్కడికి వెళ్ళిన భక్తుల మనసును కూడా పాజిటివ్ ఎనర్జీని నింపుతుంది. మన పూర్వీకులు పెట్టినటువంటి ఈ ఆచార సాంప్రదాయాల వలన సామూహికంగా అందరం ఒక దగ్గరికి చేరి దైవనామ స్మరణ చేయడం చాలా గొప్ప విషయమనే చెప్పుకోవచ్చు. తెలంగాణ రాష్ట్రంలోని భూపాలపల్లి జిల్లాలో ఉన్నటువంటి లలితా త్రిపుర సుందరీదేవి ఆలయంలో శివ పార్వతుల కళ్యాణం జరిపిస్తే నేను వెళ్ళాను. ఈ వీడియోను చివరి వరకు స్కిప్ చేయకుండా చూడండి. నచ్చితే ఒక లైక్ ఇవ్వండి. మరీ నచ్చినట్టయితే మీ బంధుమిత్రులకు షేర్ చేయండి. ఓం నమః శివాయ. శివపార్వతుల కళ్యాణాన్ని చూసేద్దామా మరి?
విశ్వతా సోమవృష్టియం భవావాజస్య సంఘదే దధిక్రాపున్నో ఇతి దధిః దధిక్రాపున్నో అకారిషం జిష్ణోరథో వర్ధమాన ఇత్యవినిగమో భవతి శతాత్మానం భవతి శతమైశ్వర్యం భవతి శతమితి శతం దీర్ఘమాయుః.
భవతి శతమితి శతాత్మానం భవతి శతమైశ్వర్యం భవతి
పాడుతూ ఉండాలి అని చెప్పి ఆయనకు గాయత్రిని ధరింపజేస్తున్నాం.
ఓం యజ్ఞోపవీతం పరమం పవిత్రం ప్రజాపతేర్య సహజం పురస్తాద్
ప్రజాపతేర్హ సహజం పురస్తాద్ ఆయుష్యమఘ్నం ప్రతిమంచ శుభ్రం యజ్ఞోపవీతం మామస్తు తేజః.
శ్రీమన్మహాదేవదేవ శ్రీ సాంబ సదాశివదేవతాయై నమో నమః. యజ్ఞోపవీత ధారణ ముహూర్త
సుముహూర్తోస్తు.
గట్టి మేళం, గట్టి మేళం ఒకసారి అమ్మ. ఓం యజ్ఞోపవీతం
సంవరభం పవిత్రం ప్రజాపతేర్హ సహజం పురస్తాద్ ఆయుష్యమఘ్నం ప్రతిమంచ శుభ్రం యజ్ఞోపవీతం మామస్తు తేజః.
ఆయుష్యం శ్రీ సాంబ సదాశివదేవతాయై నమో నమః.
తస్మై బ్రహ్మాద బ్రహ్మాదాయం కీర్తిం ప్రజాం దదః భాగధేనేవైనం ప్రణయతి బ్రాహ్మణపౌరుషేష ఉద్ధరేత్ బ్రాహ్మణో వై సర్వదేవతా సర్వాభిరేవైనం దేవతాభిముద్ధరతి.
యావతీ
వై దేవతాస్తా సర్వా వేదవిధి బ్రాహ్మణే వసంతి తస్మాత్ బ్రాహ్మణేభ్యో వేదవిధిభ్యో దివే దివే.
కళ్యాణ
శ్రీరం కీర్తయే దేవాయేవ దేవతాః వినాధి కల్యం తంతు నానేన లోకరక్షణ హేతునా కంఠే బధ్నామి సుభగే పూర్ణాష్టైశ్వర్యవర్ధని. ఏతథోముహూర్తక.
ఓం నమః శివాయ. హరహర శంభో శంకర. మీరు నా ఛానల్ పేజీలోకి వెళ్ళినట్టయితే చాలా దైవ కార్యక్రమాల గురించి ఉంటుంది. మీకు కనుక నచ్చినట్టయితే తప్పకుండా like, share, subscribe to my channel. ఉంటాను మరి.